మేయర్ ఎన్నిక జరుగుతుంది. మేయర్ పదవికి మనకి కాంగ్రెస్ మరియు బీజేపీ నుంచి ఫామ్ బి సబ్మిట్ చేశారు. కాంగ్రెస్ నుంచి ఓకే. ఎవరైతే 12:30కి మనం ఈ ఫామ్ బిలో ఈ పేర్లు డిక్లేర్ చేయడం జరుగుతుంది. దానికి అక్షర క్రమంలో, తెలుగు అక్షర క్రమంలో ఇద్దరు పోటీదారులు ఉన్నారు కాబట్టి తెలుగు అక్షర క్రమంలో తీసుకుంటాము. మొదట మేయర్గా పోటీ చేసే అభ్యర్థికి ప్రతిపాదకులు, మొదటి ప్రతిపాదకులు, తర్వాత రెండో వాళ్ళు బలపరిచే వాళ్ళు కూడా మీరు తెలియజెప్పాలి. వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ సంతకాలు కూడా తీసుకుంటాం. వాళ్ళకి చేతులు ఎత్తే విధానం ఉంటుంది. అభ్యర్థికి, మేయర్ అభ్యర్థికి అనుకూలంగా మీ పేరు మీరు పిలిచిన తర్వాత అభ్యర్థికి అనుకూలంగా చేతులు ఎత్తే విధానమే ఎన్నిక ఉన్నది. చేతులు కౌంట్ చేయడానికి మన మున్సిపల్ సిబ్బంది ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కౌంట్ చేస్తారు. తర్వాత వీడియోగ్రాఫర్స్ మీకు స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్, టోటల్ కవర్ కావాలి అందరు కూడా. ఎంతమంది చేతులు ఎత్తినా వాళ్ళందరూ కూడా బ్యాక్ సైడ్ నుండి ఫ్రంట్ నుండి మీరు టోటల్గా కవర్ చేయాలి. ఓకే ఉంది. ఆ తర్వాత వైస్ అంటే ఉప మేయర్ ఎన్నిక కూడా ఇదే క్రమంలో చేయబడుతుంది. ఓకే అండి, thank you. ఉంది కాబట్టి మొదటగా శ్రీమతి కూరగాయల ఉమారాణి గారికి మొదటి ప్రతిపాదకుడు ఎవరో చేతులెత్తి వచ్చి సంతకం చేయవలసిందిగా కోరుతున్నాం. భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా ఉన్నవారు చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాం.
దించద్దు చేతులు.
మున్సిపల్ సిబ్బంది కౌంట్ చేయాలండి. వీడియోగ్రాఫర్స్ వీడియో పర్ఫెక్ట్గా వీడియో చేయాలి.
లేవటండి, దించకండి.
టోటల్ కవర్ కావాలండి వీడియోగ్రఫీ, ఇటు సైడ్ కూడా.
నక్కుపోతారు.
మీ ఫిగర్ ఇవ్వండి, అక్కడ రాసుకుంటారు వాళ్ళు. స్రవంతి రెడ్డికి మద్దతుగా ఉన్నవారు చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాం. ప్రపోజల్ ఫస్ట్ బలపరిచిన వారు కూడా రండి సార్.
ఇప్పుడు శ్రీమతి గోపిడి స్రవంతి రెడ్డి గారికి మద్దతుగా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాం.
లేపే ఉద్దేశం కూడా లేదు మరి, అది అడ్జస్ట్ అవుతాం మేము కూడా.
మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అభ్యర్థినిగా శ్రీ
ఫస్ట్ వచ్చిన అనౌన్స్ చేయండి ఎన్ని ఓట్స్.
టోటల్ ఓట్స్ శ్రీమతి కూరగాయల ఉమారాణి గారికి 34 ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా అభ్యర్థి శ్రీమతి గోపిడి స్రవంతి రెడ్డి గారికి 31 ఓట్లు వచ్చాయి. హైదరాబాద్ మున్సిపల్ మేయర్ అభ్యర్థిగా ఎన్నికగా ప్రకటించనైంది. ఉంది. దీనికి పోటీ పడే అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీ బంటు రామ్ గారు, తర్వాత ఏఐఎంఐఎం నుంచి మిసెస్ సల్మా తహసీన్ గారు. ప్రపోజ్ చేయవారు వచ్చి సంతకం పెట్టాలి. మద్దతుగా ఉన్నవారు చేతులు ఎత్తవలసిందిగా కోరనైనది. మిసెస్ సల్మా తహసీన్ ఏఐఎంఐఎం గారికి మద్దతు ఇచ్చేవారు చేతులు ఎత్తవలసిందిగా కోరనైనది.
శ్రీ బంటురాము గారికి 31 4 ఓట్లు వచ్చినాయి. ఈ విధంగా నిజామాబాద్ డిప్యూటీ మేయర్గా
నా తోటి కార్పొరేటర్ అందరికీ నమస్కారం.
నేను చదువుతాను, నేను చదవాలి,
చదువుతున్నాను.
నేను చదివాను. శ్రీమతి కూరగాయల ఉమారాణి
శ్రీమతి కూరగాయల ఉమారాణి అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Sir sir sir
उनके बाद हमारे ऑफिसर्स है ना మేము.
Okay sir.
ఇది అయిపోయింది, భోజనం అది అయిపోయింది.
Sir.
అను.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं सलमा तहसीन बहैसियत deputy mayor municipal corporation Nizamabad अल्लाह ताला के नाम पर हलफ लेती हूँ कि मैं दस्तूर हिंद के मुताबिक नाफिज़ ख़वानीन पर भरोसा रखती हूँ, इसकी इताअत करूँगी। मैं मुल्क की एकजहती के आला मुक़ाम को क़ायम रखूँगी। मैं वादा करती हूँ कि पूरी ईमानदारी के साथ अपने फ़राइज़ अंजाम दूँगी जिसके लिए मैं मुंतख़ब हुई हूँ। हिंदुस्तान ज़िंदाबाद।
आप बीच में आ जाओ।
Thank you.